ఇప్పుడు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా తదనంతరం గౌరవ వందనం స్వీకరించడానికి వేదిక మీదకి ఆసీనులు అవుతున్నారు.
దాస శృంఖలాల నుంచి 200 సంవత్సరాల పోరాటం అనంతరం ఈరోజు 7వ సంవత్సరం
राष्ट्रीय सैल्यूट सलामी छस। सलमान కందే छस।
మొహమ్మద్ FAROQ గారు జెండా ఆవిష్కరణ అనంతరం పెరేడ్ కమాండర్ గారిని వైఎస్ఆర్ కడప జిల్లా ప్రజలతో మాట్లాడటానికి గౌరవనీయులు శ్రీ నష్యం మొహమ్మద్ FAROQ గారు పెరేడ్ పర్యవేక్షణ కొరకు ఈనాటి ముఖ్య అతిథులు గౌరవనీయులు Honourable Minister for Law and Justice గౌరవనీయులు శ్రీ శివశంకర్ లోతేటి సార్ ఐఏఎస్ గారు, అలాగే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వైఎస్ఆర్ జిల్లా శ్రీ హర్ష. ధన్యవాదాలు ఈనాటి ముఖ్య అతిథులకి, SP గారికి, అలాగే పెరేడ్ కమాండర్ గారికి. We are now witnessing the inspection of the parade by today's chief guest, Shri జిల్లా అధికారులు పర్యవేక్షణ ముగించుకుంటూ వేదిక వద్దకు వస్తున్నారు.
ఉన్నతంగా ఉందో అనేది అర్థమవుతోంది. అలాగే ఎంతో మంది ఈ ఉత్సవాలను వీక్షించడానికి ప్రజానీక
వివిధ కంటింజెంట్లుగా ఈనాటి ముఖ్య అతిథుల ముందు ఐదవ కంటింజెంట్ గా District Armed Reserve Kadapa led by A Ravishankar, Reserve Sub Inspector GR Kadapa, assisted by B Kondareddy, led by Shri M Munivardhan, platoon commander,
Kadapa. Commander assisted by Kumar P Roopa second.
led by Master M Vamshi Krishna RSL, assisted by B Nagavenu RSL.
Eighth contingent Bharat Guides led by Kumari P Bhavana First Commander, assisted by Kumari H. Moni.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, విద్యార్థి విద్యార్థులకు, అధికార పాత్రికేయులకు మరియు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నేడు మనం 78వ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాం. మన జాతిపిత మహాత్మా గాంధీ గారు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్తో పాటు ఎందరో అమరవీరులు చేసిన ఎనలేని త్యాగాల ఫలితం మన దేశానికి స్వాతంత్రం ఇచ్చింది. ఈ సందర్భంగా మన మహనీయులు చిరస్మరణీయులు వారందరికీ ఘనమైన నివాళి అర్పిస్తూ భిన్నత్వం ఏకత్వంగా కలిగిన మన దేశ ప్రపంచంలో అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా స్మరించుకుందాం. దేశ ప్రగతి కోసం నిరంతరం పాటుపడిన మహనీయులు.